పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 31 సెకండ్లు. మొదటి స్థానానికి 2 నిమిషాల 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
2 నిమిషాల 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 24 పట్టలు వేసే అవకాశం ఉంది. మరి
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లు. మొదటి స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
2 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ శ్రీ సుకల పరమేశ్వరి దేవి జాతర శుభ సందర్భమున గౌరవ పెద్దలు గౌరవ కోట్ల కీర్తి శేషులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి స్మారకార్థం అఖిల భారత బండలాగు పోటీలు నిర్వహించినటువంటి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు. ఓకే స్కోర్
19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు.
1 2 3, 3 3 నిమిషములు ఉన్నది.
ఈ రౌండ్ లో 135 అడుగుల దూరాన్ని లాగితే 30,000 రూపాయలు ట్రాన్స్ఫర్. ఇంకా
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. 30,000 రూపాయలు వీళ్ళ అకౌంట్లకి కాశిరెడ్డి గారి చేతుల మీదుగా ట్రాన్స్ఫర్ చేసిబడి ఉన్నాయి. Okay right. Mic వినపడకుండా నేనేం చేస్తాను వీరప్ప
20వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నీకు రంగు
సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. ఇంకా వెనకాల బిఎల్కే బుల్స్ వారు ఉన్నారు, పిఎస్ఎస్ వారు ఉన్నారు.
జరగాలి మీరు, సైడ్ జరగాలి మీరు, బెదురుతుంటది.
సమయం 2 నిమిషాలు.
2 నిమిషములున్నది. ఆఖరి 2 నిమిషములున్నది. మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ అయినటువంటి మన్సూర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
21వ రౌండ్ 5250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అభిషేక్ జమ్మన్న గారు, బిజిని గారు వారి జత పోటీలో ఉన్నాయి.
మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ మన్సూర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అబ్బో సందడు సందడి.
మార్కెట్ యార్డ్ మన్సూర్ గారికి, వైస్ చైర్మన్ వారికి స్వాగతం, సుస్వాగతం. వారి వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
22వ రౌండ్ 5500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల ఒక్క జత 13 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఒక చేతనే వాడాలా? ఏ బాబు, కర్ణ అందుబాటులో.
సమయం 50 సెకండ్లు. శివాజీ చక్రవర్తి. ఆహా, 30 సెకండ్లు. 23వ రౌండ్ 14 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు.